సేనా సాబ్ రాయుడిని చెట్టు కట్టేశాం రెడ్డి నాపేశాం ఇక టెండర్ వేయడానికి ఎవడు రాడు ఒక్కడే ఆ లక్ష్మీ కన్స్ట్రక్షన్ మాధవ్ తప్ప డోంట్ వరీ ఆ మాధవరావుని చంపడానికి నేను అరేంజ్మెంట్ చేశాను హై హాయ్ డబ్బిస్తే మా బావ ఎలాంటి అదవ చేయడానికైనా రెడీ హలో వచ్చేసేయ్ తినేవాడి పేరు అన్నం మెతుకు మీద రాసి ఉంటుంది కానీ మా బావ మాధవరావు చావు ఇసకలారి టైర్ మీద రాసు మా బావ కారు మెయిన్ రోడ్ ఎక్కటి వెంటి మాధవరావు గారు పది మందికి ఉపయోగపడే వ్యక్తి దయచేసి ఇలాగే నన్ను కాపాడండి డోంట్ వర ఐ విల్ ట్రై మై లెవెల్ బెస్ట్ ఓకే దేవుళ్ళు లాంటి ఆయన చంపడానికి ప్రయత్నం చేసిన వాళ్ళు మనుషులు కాదు రాక్షసులు నారాయణ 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 నారాయణరావు గారు ఘోరం జరిగిపోయిందండి దేవుళ్ళు లాంటి మాధవరావు గారు పోయి మనకు దురదృష్టం మీకు ఇచ్చారు ఏమిటో ఆ మొదలష్టమి ఇసకలారి నన్ను గుద్దిన బాగుండేది అవును ఆయన ఇసకలారి ఏ గు మీకు ఎలా తెలుసు అంటే ఎవరు చెప్పుకుంటుంటే విన్నాళ్ళండి ఇంకెప్పుడు చెప్పుడు మాటలు వినకండి రన్నింగ్ లో రెండిట్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది డాడీ కంగ్రాట్యులేషన్స్ కంగ్రాట్స్ చుషుకి చెప్పు రన్నింగ్ లో తనకే రావాలి కావాలని స్లిప్ అయిపోయింది కాబట్టి ప్రైజ్ తండే అయితే ఇద్దరికి కంగ్రాట్స్ ెస్ట్ తీసుకోవాలి స్పైన్ కార్డ్ బాగా దెబ్బతింది ఇంతకీ మీరు ఆయనకి ఏముతారు నేను ఆయన కంపెనీలో జనరల్ మేనేజర్ని ఇదిరా ఇసుకలారీతో గుర్తిచ్చినా కానీ నాకు చావలేదు ఆయన టైం బాగుంది నీ టైం డాడీ శవం కోసం దండలు తెచ్చేశా శవం వెక్కడా శవం మెడలో వేయాల్సిన దండలు నువ్వే చూడొచ్చవి రా ఇంతకి వాడక్కడ ప్లేస్ రిజర్వేషన్ కోసం స్పచారానికి వెళ్ళాడు నీకో శుభేంటి ఆయన పోగలేదు ఎలా డాడీ చాలా డబ్బులు పెట్టి దండలు కొన్నా మీ నాన్నకే అమ్మ వచ్చేస్తుంద్రా మీ నాన్నగారు పోతారనుకుంటే పోకుండా కాపాడినటువంటి దేవుడమ్మా హలో డాడీని చూడొచ్చా డాక్టర్ తప్పకుండా రా ఆగండి మీరు ఒక్కరే వెళ్ళండి డాడీకి ఎలా ఉందని నీ బాధగా ఉంది ప్లీజ్ ఉషా డాడీ ఇస్ ఆల్ రైట్ నువ్వు తొందరపడి రావద్దు ఫ్యాషన్ డిజైనింగ్ పోటీలో నువ్వు అవార్డ్ తీసుకునే రావాలి ఓకే డాడీ కావాల్సింది సానుభూతి కాదు మన సక్సెస్ ఓకే ఓకే త్రిష ఎలాగైనా నేను అవార్డ్ తీసుకునే వస్తా అరే అప్పుడు లేట్ చేయంటమ ఎక్కడో ఫ్లైట్ ఎక్కి ఎక్కడో దిగి మళ్ళా అక్కడ ఫ్లైట్ ఎక్కి మళ్ళా ఇక్కడ దిగి టు మచ్ కలిసిపోయంట కరెక్ట్ లోపలికి వెళ్లి విశ్రాంతి తీసుకోమ్మ ముందు ఆఫీస్ కి వెళ్ళి ఆఫీస్ వన్ నేను చూసుకుంటాను నా కొడుకులు నువ్వు కాలు కింద పెట్టుకుంటా చూసుకుంటారు ఏ నువ్వు కారు కింద పెట్టుకుని ఉండడం కోసం నీకోసం వీల్చైర్ తీసుకొచ్చాను త్రిష ఈడియట్ దొరకలేదా ముందు ఆఫీస్ వెళ్ళి ఫైల్స్ అయినా ఇంటికి పంపించండి రాత్రంతా వెరిఫై చేయాలి చిన్న తేడా వచ్చినా ఫైర్ అయిపోతారు త్రిష చి నానా నువ్వు మధ్యలో ఇంటర్ఫిన్ మ్యాటర్ మొత్తం జరగొట్టేస్తాం అనవసరంగా నా తీసుకు ఫైర్ తిప్పించాను బా నా ఎడంక నదురుతుంది నీకేమన్నా అవుద్దేమో అనిపిస్తుంది నీ ఎడంక నదిరితే నాకేం అవుద్దురా సముద్రంలో సునామీ వస్తే ఒడ్డున్న వాళ్ళు పోవటం లేదు ఇలాంటి పిచ్చి పోకుడు వాళ్ళు నాకు బీపీ తెప్పించుకో ఏం పర్లేదు నాడా అద్దెకి తెచ్చి నీ వీల్ చైర్ లో నిన్ను అందంగా గవర్నమెంట్ హాస్పిటల్ జాయిన్ చేస్తా తుమ్కో మేరా బాస్ కరీం లాలా ఉండడానికి ఇంత పెద్ద ఇల్లు ఇచ్చాడు నీ పిల్లవతో కాపురం చేయించాడు నువ్వు ఆ తెరాల్లో ఒక మాధవరం చంపలేకపోయావా మద్దరులో మానవంగా మా అక్కకి ఇష్టం ఉండవండి మా బావలక్క కాదు వెరీ బ్యాడ్ సక్సే నగరు ఆ మాధవరಾವ್ చంపలేకపోయినా మంచాన పడిపోయాడు లేవలేదు ఇప్పుడు మనకి అడ్డు ఆ నారాయణరావు ఒక్కడే అతనికి టెండర్ పెట్టేచా ఈసారి ఫెయిల్ కాను నాన్సెన్స్ నైట్ అంతా ఫైల్స్ వెరిఫై చేశాను చాలా బ్లండర్స్ కనిపిస్తున్నాయి దీనికి కారణం ఎవరు నంబర్ వన్ పొజిషన్ లో ఉన్న కంపెనీ నంబర్ 2 కేలా వచ్చింది Somebody answer me. ఏ ఆన్సర్ చేస్తారమ్మా మనం టెండర్ లో కోట్ చేసిన అమౌంట్ బయట కంపెనీలకు లీక్ చేయడానికి మనలోనే కొందరు ఉన్నారు ఐ విల్ నాట్ స్పేర్ ఎనీబడీ మిస్టర్ నారాయణ రావు 1 నిమిషం నీ కోసమేనయ్యా ఎవరో బ్రీఫ్ కేస్ తో వచ్చింది ఆ అమ్మాయి ఎవరో నాకు తెలియదండి ఆహా ఎవరో తెలియకుండానే మిస్టర్ నారాయణ రావు అని పిలుస్తుందా నువ్వు పదమ్మా ఎవరు నువ్వు నారాయణరావు గారు సక్సేనగర్ మీకు తిమ్మన్నారు నాకెందుకు ఏ మిస్ అంటే ఇంటి దగ్గర ఇచ్చిన ఉంటారు పొరపాటున అమ్మాయి తీసుకొచ్చి ఇక్కడ పెట్టింది దొరికిపోయావు బ్యాడ్ టైం ఏముంది అందులో అందులో ఏముందో మీకు తెలియబోచ్చు కానీ ఎవరైనా ఊహించచ్చు తేరవరా అందులో ఏం లేకపోతే మంచిదే కదా డబ్బే ఈ ఓ సోస్ మరీ అంత డ్రాడబోకు నారాయణరావు టెండర్ లీక్ చేసినందుకు ఆ సక్ పంపించిన బహుమానమే కదా ఇది మర్యాదగా మాట్లాడండి కడుపు కన్నం తింటున్నావా కరెన్సీ తింటున్నావా మాధవరావు గారంటే దృశకి తండ్రి అయినా మనకు దేవుడయ్యా అలాంటి దేవుళ్ళని తండ్రి మోసం చేస్తే దృశ తట్టుకోగలదా మాధవరావు గారు ఉప్పు తిన్నారనే విశ్వాసం కూడా లేకుండా ఆయన పిగ పట్టుకున్నావు ఛెయ్యి ఆ భగవంతుడు నిన్ను క్షమించరా దృశ మాత్రం నిన్ను క్షమించదో వీళ్ళు నమ్మోదమ్మా ఎవనీ నమ్మాలే నాకు తెలుసు కళ్ళ ముందు జరిగింది చూసాంగా అది కదమ్మా యూట్ ఆఫ్ సర్వీస్ ఇమీడియట్ గా మన కంపెనీకి ఎఫిషియెంట్ జనరల్ మేనేజర్ కావాలని యాడ్ ఇవ్వండి ఎందుకమ్మా మా అబ్బాయిలు ఉన్నారుగా నాకు కావాల్సింది యంగ్ అండ్ డైనమిక్ పర్సన్ ఏమే ఇంత డైనమిక్ మొగుడు దొరికినందుకు ఈ కాలనీలో నా గురించి ఏమనుకుంటున్నారు ఆ ఇలాంటి వెధవతో ఎలా కాపురం చేస్తున్నావు అని అడుగుతున్నారు నెల్లూరు నాయుడమ్మని

ఫటాఫట్ ఇదిగో పిండి నీ గొలుసు థ్యాంక్స్ నువ్వేం దొంగరా బాబు ఇలా దొరికిపోయావు డెమాన్స్ట్రేషన్ కోసం మనవడ రంగే నకిలి దొంగడు దొరకంగా అక్కడ ఎరా ఏ హీరో ఈ రేంజ్ లో కొట్టలేదు సార్ సార్ కాస్త ఎక్కువ డబ్బులు ఇప్పించండి సార్ యా దెబ్బకి ఎంత రేట్ అయినా ఉందా యూనియన్ లోనే సార్ మాది చాలా పవర్ఫుల్ యూనియన్ సార్ అయితే ఫుల్గా చెప్తాం బాబు రాజ్ యువరాజ్ మన కే హీరో సివిల్ ఇంజనీరింగ్ చదివినా సరే ప్రతి ఆదివారం మనల్ని మనం ఎలా కాపాడుకోవాలన్న విషయాన్ని ప్రాక్టికల్ గా చేసి చూపిస్తున్నాడు అన్నమాట రోజు మనం పేపర్ లో చూస్తూనే ఉన్నాం మీరు స్టైల్ గా మెళ్ళో చైన్ వేసుకుని టింగ్ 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 అని నడుచుకుంటూ వెళ్తుంటే దొంగోడు వచ్చి చైన్ లాక్కుని వెళ్ళిపోయాడు అనుకోండి దొంగ దొంగ నా చైన్ తీసుకెళ్లాడు నా చైన్ తీసుకెళ్లాడు అరవటం కాకుండా వాడిని చేజ్ చేసి అటాక్ చేసి చైన్ ఎలా తీసుకోవాలో మనకి ప్రాక్టికల్ గా చేజ్ చూపించాడన్న మాట దీని వల్ల మీకు తెలిసిన నీతి ఏంటి రాతకాలం ఒకటితో రోడ్డు మీదకి వెళ్తే ఎవడొకటి సీన్ లాక్కుని పారిపోతాడు అని చెప్పావు